అందరికీ నమస్కారం మిత్రులారా. ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్. మనము ఐరన్ బాడీలో హెమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువైంది అంటే ఐరన్ ట్యాబ్లెట్లు వేసుకుంటాం. బాడీలో కాల్షియం తక్కువైంది, బోన్స్ వీక్ అవుతున్నాయంటే కాల్షియం ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉంటాం. కాస్త easy back pain, neck pain వచ్చిన వాళ్ళైతే కంటిన్యూస్గా ట్యాబ్లెట్లు, కాల్షియం ట్యాబ్లెట్లు వేసుకుంటూనే ఉంటారు. ఎంతకాలం అంటే తెలీదు, బతికినంతకాలం వేసుకుంటూ ఉండాలి. అది రేటు తక్కువ ఉంటుంది, వేసుకోవడం ఈజీ, లోపలేసి నీళ్ళు పోసేయడం కదా అని చెప్పి వేసుకుంటూ ఉంటారు. ఇది స్టాండర్డ్ ఉంటుంది ఎప్పటికీ. కాల్షియం ట్యాబ్లెట్ అనేది స్టాండర్డ్. ఎప్పుడన్నా మీ బాడీలో రక్తహీనత వచ్చినప్పుడు ఈ ఆయాసం లాగా రావడం, దమ్ములాగా రావడం, అలాగే కాస్త బాడీలో స్వెల్లింగ్స్ రావడం ఒకటి, కళ్ళు తిరగడము, ఏ పని మీద ఇంట్రెస్ట్ లేకపోవడము, కొంచెం నీరసంగా ఉండడము, ఇటువంటివి కనిపిస్తాయి. ఆయాసం ఏమైనా కనిపించినప్పుడు ఎక్కడికి పోతాం మనకు తెలుసు కదా, కార్డియాలజిస్ట్, హార్ట్ స్పెషలిస్టులు వాళ్ళ దగ్గర పోతాం. సరే, ఆ తర్వాత ఏమవుతుంది, అదృష్టం ఉండి అది ఏమి బయటపడక మీరు బయటపడితే బయటకు వచ్చేసి జస్ట్ ఐరన్ తక్కువైంది అది తీసుకో అని చెప్పి మీకు ఏదైనా మంచి సలహా వస్తే అప్పుడు ఐరన్ తీసుకోవడం మొదలు పెడతారు. ఐరన్ ట్యాబ్లెట్లు రాసిస్తారు కదా. మీకు విషయం తెలుసా, మీరు కాల్షియం ట్యాబ్లెట్లు వాడుతూ ఐరన్ ట్యాబ్లెట్లు వాడితే ప్రయోజనం లేదు, అబ్జర్వ్ కాదు. ఎందుకంటే ఒకే విధమైనటువంటి మెకానిజం ద్వారా ఆ రెండు లోపలికి అబ్జర్వ్ అవుతాయి. మీరు కాల్షియం రెగ్యులర్గా తీసుకుంటూ, కాల్షియం ట్యాబ్లెట్లు తీసుకుంటూ ఐరన్ తీసుకుంటే 40 to 60% maximum, కొన్నిసార్లు 80% వరకు మీ ఐరన్ బాడీ లోపలికి పీల్చుకోదు. మీరు తీసుకుంటారంతే. చాలామంది కంప్లైంట్ చేస్తుంటారు, సార్ నేను ఐరన్ ట్యాబ్లెట్ వాడితే నాకు హార్డ్ మోషన్ వస్తుంది, మోషన్ కాస్త అదే కాన్స్టిపేషన్ లాగా వస్తుంది, అది కూడా కొంచెం బ్లాక్ కలర్లో వస్తుంది నాకు మోషన్ అంటే, మెలినా అంటారు దాన్ని, అంటే ఇంటర్నల్ ఎక్కడో బ్లీడ్ కూడా అవుతుందని అర్థం, గుర్తుపెట్టుకోండి. సో అటువంటిది వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అంటే ఆ కండిషన్ కనిపించింది అంటే మీరు తీసుకున్నటువంటి ఐరన్ అబ్జర్వ్ కావట్లేదు. నిజంగా మీరు తీసుకునే ట్యాబ్లెట్లు ఐరన్ ఉంటే అదొక దిక్కుమాలిన పరిస్థితి మనకి ఇండియాలో. ఐరన్ ట్యాబ్లెట్ తీసుకున్న దాంట్లో ఐరన్ ఉందో ఇంకేముందో తెలియదు, అసలు నిజంగా ఐరన్ ఉందో లేదో కూడా గ్యారంటీ లేదు. అటువంటి సిస్టమ్ ఏడ్చింది. సరే వదిలేయండి. సో కాబట్టి ఐరన్ మీకు అబ్జర్వ్ కాకపోతే మీకు ఈ కాంప్లికేషన్స్ కనిపిస్తాయి, మీ మోషన్ కూడా అలా వస్తుంది. అలాగే బాడీ లోపల ఎక్కువ ఐరన్ ఉన్నా, అబ్జార్బ్ కాకుండా ఐరన్ ఉన్నా అది ఇంటర్నల్ ఆర్గాన్స్ని డ్యామేజ్ చేస్తుంది. ముఖ్యంగా లివర్ని, కిడ్నీని, హార్ట్ని డ్యామేజ్ చేస్తుంది.
అందుకని ఈ ఐరన్ తీసుకుంటే లోపలికి అబ్జర్వ్ కావాలి, లేకపోతే తీసుకోవద్దు. అందుకని చాలా జాగ్రత్తగానే ఉండాలి. మీరు ఐరన్ ట్యాబ్లెట్, కాల్షియం ట్యాబ్లెట్ రెండు తీసుకోవాలని డిసైడ్ అయితే ఐరన్ని పొద్దున్న తీసుకోండి. పొద్దున ఎంప్టీ స్టమక్తో తీసుకోవాలి. ఈ మిగతా ఏమీ తీసుకోవద్దు. పొద్దున్న లేవగానే పరగడుపున ఐరన్ క్యాప్సూల్ తీసుకొని కనీసం గంట 2 గంటల వరకు ఏమీ తీసుకోవద్దు. చాలామందికి ఉండే అలవాటు కాఫీ తీసుకుంటారు, కాఫీ టీ తాగుతారు. మమ్మల్ని అడుగుతారు. మేము చెప్పినప్పుడు కూడా ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజుల్లో మనకు మొయినాబాద్లో ఓపీ అవుతుంది కదా, అప్పుడు మేము ఇది చెప్పంగానే సార్ ఒక అరగంటకి టీ కానీ కాఫీ కానీ తాగొచ్చా అంటారు. కాఫీ టీలో పాలు పోస్తాం కదా, మరి ఏమైంది? కాల్షియమే కదా అది. మరి కాల్షియం అంటే కాల్షియం ట్యాబ్లెటే కాదు, కాల్షియం పదార్థాలు కూడా తీసుకోకూడదు మీరు. అవి తీసుకున్న వాటిలో కాల్షియం ఉంటుంది, సేమ్ ఎఫెక్ట్ అవుతుంది, మీ ఐరన్ అనేది అబ్జర్వ్ కాదు. అందుకని అవి తీసుకోవాలన్నా కనీసం గంట గంటన్నర వెయిట్ చేయాలి మీరు. వెయిట్ చేసి దాని తర్వాత తీసుకోవాలి, అప్పుడే మీ బాడీకి ఐరన్ వస్తుంది. మీరు ఫుడ్కు ముందు తీసుకునే అలవాటు ఉందనుకోండి, ఫుడ్ తీసుకోవాలంటే ఫుడ్లో కనీసం ఈ కాల్షియం పదార్థాలు లేకుండా కనీసం 2 గంటలు ఆగాల్సిందే. అలా ఆగితేనే మీకు ఈ ఐరన్ అనేది మీ బాడీకి వస్తుంది. లేకపోతే అది రాకపోగా దానివల్ల వచ్చేటువంటి కాంప్లికేషన్ చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకని జాగ్రత్తగా ఉండండి. మరి ఇండివిజువల్గా తీసుకునేటువంటి ఐరన్, కాల్షియం ఇలా తీసుకోవాలని చెప్తాం. మరి మల్టీవిటమిన్ క్యాప్సూల్స్ అని వస్తుంది, దాంట్లో ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. మరి అవి ఏం అబ్జర్వ్ అవుతాయి తెలియదు. తయారు చేసేవాడికి తెలియాలి, ప్రిస్క్రైబ్ చేసేవాళ్ళకి తెలియాలి, తీసుకునే వాళ్ళకి తెలియాలి. అసలు మొత్తం ఇదంతా తీసుకునే ఏమవుతుంది, పైన భగవంతుడికి తెలియాలి, అంతే. దేన్ని ఏది అబ్జర్వ్ చేస్తా అన్నీ కలిపేయడం ఏంటండి దరిద్రం కాకపోతే. సర్లేండి, ఆ సిస్టమ్ గురించి మనం మిత్రులారా మీరు వాడేది ఉంటే ఈ రెండు జాగ్రత్తలు తీసుకోండి, మీరు ప్రికాషన్స్ తీసుకోండి. ఓకే, అలాగే మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.